మహాశివరాత్రిని పురస్కరించుకుని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం దక్షిణ కాశీగా పేరుగాంచిన పంచ పీఠాల్లో మొదటిదైన శ్రీ చండికాంబ స్వయంభూ సోమేశ్వర ఆలయానికి శివభక్తులు పోటెత్తారు. ఉదయం 3 గంటల నుంచి పూజారులు ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. శివనామస్మరణతో ఆలయం మారుమోగుతోంది. కోటి లింగమును భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. భక్తుల రద్దీ పెరగడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలేరు సిఐ యాలాద్రి ఆధ్వర్యంలో ఆలయంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఫస్ట్ ఇప్పుడు తక్కువ ಇಲ್ಲ ಅವನು ತಗೊಳ್ಳಿ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈశాన సర్వ జ్ఞానావేచర సర్వభూతానాం
రండి రండి రండి.
బ్రహ్మ శివో మే సదాశివోం కృతకం సత్యం పరబ్రహ్మం పురుషం
వెళ్ళండమ్మా.
విరూపాక్షం విశ్వరూపాయ వే నమో నమః భవే భవేనాథ.
నమస్కారం. మహాశివరాత్రి ఈరోజు ఆదివారం. ఆది జగద్గురు చండికాంబ సహిత సోమేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం 3 గంటలకే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయడం జరిగింది. 5 గంటల వరకు అలాంటి కార్యక్రమాలన్నీ చేసి ప్రారంభించడం జరిగింది. పూర్తి చేసి అందరూ కూడా దర్శనం కల్పించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు పక్కన కోటిలింగేశ్వర ఆలయం కానీ, రుద్రముని స్వామి ఆలయం కానీ, ఈ ఆలయాలన్నీ కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు.